హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. మన శివభక్తులందరికీ కూడా ఒక గొప్ప శుభవార్తనైతే తీసుకుని వచ్చాను. అదేమిటి అంటే, మన నెల్లూరు జిల్లా మనుబోలు మండలం చెర్లోపల్లి రైల్వే గేటు సమీపాన వెలసి ఉన్న శ్రీ విశ్వనాథ స్వామి వారి దేవస్థానంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మూడవ తారీఖు శనివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఒక మహత్తరమైన పవిత్రమైన యాగ మహోత్సవం జరగబోతోంది. ఆ యాగం జరిగే రోజు ఆ మహాదేవునికి అత్యంత విశిష్టమైన రోజు. ఆ రోజున శివ ముక్కోటి ఆరుద్ర నక్షత్రంతో కలిసి వచ్చిన పవిత్ర దినం. అందున ఆ రోజు పౌర్ణమి కూడా. అంతటి ఈ శుభదినాన ఆ విశ్వనాథుని ఆశీసులతో మహాగణపతి శ్రీ సుబ్రహ్మణ్య సహిత రుద్రయాగము మరియు నవగ్రహ ఉపశాంతి హోమాలు ప్రముఖ వేద పండితులచే నూట ఎనిమిది హోమగుండాలతో ఈ రుద్రయాగమును అత్యంత వైభవంగా నిర్వహించబోతున్నారు. ఇక ఈ యాగం ప్రత్యేకతల విషయానికి వస్తే, మన కుటుంబంలో ఉన్న సర్పదోషాలు, గండశాంతులు, నవగ్రహ దోషాలు, సంతాన సమస్యలు, జీవితంలో నిలిచిపోయిన అడ్డంకులు, ఇలాంటి ఎన్నో సమస్యలకు విశ్వనాథుని సన్నిధిలో జరిగే ఈ మహారుద్రయాగం అత్యంత శక్తివంతమైన పరిహారమని శాస్త్రాలు చెబుతున్నాయి. శైవ స్మార్త వైదిక సంప్రదాయంతో ప్రతి మంత్రం, ప్రతి పూర్ణాహుతి, ప్రతి అగ్నిస్ఫురణ మీకు శాంతిని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాయి. ఈ హోమగుండంలో ఎలా పాల్గొనాలి అని అనుకుంటున్నారా? ఈ హోమగుండానికి రుసుము కేవలం చాలా తక్కువండి, రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. దంపతులు కలిసి పాల్గొనవచ్చు. అలాగే వివాహం కాని వారు వివాహం కోసం కూడా పాల్గొనవచ్చు. మీరు చెల్లించే రుసుముతో అవసరమైన ఆవు నెయ్యి, హోమగుండం, నవధాన్యాలు, సమిధలు, పూర్ణాహుతి సామాగ్రి ఇవన్నీ ఆలయ కమిటీ వారే ఏర్పాటు చేస్తారు. ఇంత గొప్పగా జరుగు మహారుద్ర యాగంలో ఇంత తక్కువ రుసుముతో పాల్గొనడం మన అందరికీ ఒక మహద్భాగ్యం. సాక్షాత్తు ఆ మహాదేవుని అనుగ్రహమే. ఇక ఈ యాగంలో పాల్గొను భక్తులు మనం తీసుకురావాల్సినవి ఏమిటో చెప్తాను, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. పాల్గొ అంటే ఈ యాగానికి పాల్గొనేవారు ఆలయానికి వచ్చేటప్పుడు మీ ఇంటి నుంచి ఒక చాప, యాభై గ్రాముల పసుపు, యాభై గ్రాముల కుంకుమ, ఎరుపు రవిక ముక్క, యాభై గ్రాముల కర్పూరం, కడ్డీలు, విడి పువ్వులు, రెండు టెంకాయలు తీసుకొని రావాలి. ఇవి శివార్చనలో అలాగే హోమాల్లో ఉపయోగించబడతాయి. ఇక శివ ముక్కోటి ప్రత్యేకత విషయానికి వస్తే, ఈ పవిత్ర శివ ముక్కోటి రోజున వేద పండితులచే నూట ఎనిమిది సార్లు రుద్ర నమక చమక పారాయణం కూడా నిర్వహించబడుతుంది. రుద్ర పారాయణ శక్తి అగ్ని స్వరూపమైన యాగశక్తితో కలిసినప్పుడు మీ జీవితంలో నెరవేరవు అనుకున్న పనులు సులభంగా నెరవేరుతాయని వేదాలు చెబుతున్నాయి. ఇక ఈ రుద్రయాగం మనం జరిపించుకోవడం వలన మనకి కలిగే ఫలితాలు ఏమిటి అంటే, ఈ మహారుద్రయాగంలో పాల్గొనడం వలన ప్రతికూల శక్తులు, దుష్టశక్తుల నివారణ, నవగ్రహ శాంతి, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం, ధనభాగ్యం, ఐశ్వర్య వృద్ధి, శత్రుపీడల తొలగింపు, సంతానం లేని వారికి సంతాన లాభం, అన్ని కోరికలు నెరవేర్పు, గృహశాంతి, ఆనందం, విజయప్రాప్తి, ప్రపంచ శాంతి కోసం, కుటుంబ శ్రేయస్సు కోసం చేసే అతి శక్తివంతమైన యాగాల్లో మహారుద్రయాగం అత్యున్నతమైనది. మరి ఇన్ని సమస్యలకు పరిష్కారాన్ని చూపే ఈ మహారుద్రయాగంలో మీరు పాల్గొనాలి అనుకుంటున్నారా? మీ పేరును ఎలా నమోదు చేసుకోవాలో తెలియట్లేదా? అయితే చూడండి, ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొనేందుకు ఈ రోజు నుండి డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు వరకు మాత్రమే మీ పేరును నమోదు చేసుకోవచ్చు. ఎలా నమోదు చేసుకోవాలి అంటే, ఆలయ అర్చకులు శ్రీనివాసులు గారికైతే కాల్ చేసి మీ పేరునైతే నమోదు చేసుకోవచ్చు. ఆయన ఫోన్ నెంబర్ వచ్చేసి నేను స్క్రీన్ మీద ఇస్తానండి, ఒకసారి చెప్తాను చూడండి. Triple eight six five zero double nine five zero ఈ నెంబర్కి అయితే కాల్ చేసి మీ పేరునైతే నమోదు చేసుకోండి. ఎక్కువ టైం లేదండి, చాలా తక్కువ టైం మాత్రమే ఉంది. ఎందుకు అంటే కేవలం నూట ఎనిమిది హోమగుండాలు మాత్రమే. కాబట్టి వెంటనే మీరైతే కాల్ చేసి మీ పేరునైతే నమోదు చేసుకోండి. ఈ మహాయాగం మన విశ్వనాథ స్వామివారి కరుణతో మన జీవితాల్లో వెలుగు నింపాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలాగే మనకి ఎటువంటి సమస్య ఉన్నా సరే ఈ మహారుద్రయాగంలో పాల్గొనడం వలన మన సమస్యకి చక్కటి పరిష్కారం అయితే దొరుకుతుంది. అలాగే అందరికీ అందుబాటు ధరలోనే, అంటే కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలతో మాత్రమే మనం ఈ యాగంలో పాల్గొనవచ్చు. అలాగే ఈ యాగం గురించి మరిన్ని విశేషాలు ఆలయ అర్చకుల వారి మాటల్లో విందామా మరి?
దావివ సంప్రవక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. స్థానిక మనుబోలు చెల్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలసి ఉన్న శ్రీ విశ్వనాథ స్వామి వారి యొక్క దేవస్థానం వద్ద రేపు నెల జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మూడవ తారీఖు శనివారం పౌర్ణమి ఆరుద్ర నక్షత్రం శివముక్కోటిని పురస్కరించుకొని మహారుద్రయాగాన్ని ఇక్కడ మేము తలపెట్టడం జరిగినది. ఆ శివానుగ్రహంతో ఈ యొక్క మహాయాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ యాగంలో పాల్గొనాల్సినటువంటి భక్తులు దేవస్థానం వద్ద రెండు వేల ఐదు వందల రూపాయలని రుసుమును చెల్లించి పేరును నమోదు చేసుకోగలరని మనవి. ఈ యొక్క యాగంలో పాల్గొనడం వల్ల మనకి వచ్చేటువంటి శుభ ఫలితాలు ఏమనగా, మనకి నవగ్రహ శాంతులు, అదేవిధంగా గండ దోషాలు, అదేవిధంగా రాహుపరమైనటువంటి కేతుపరమైనటువంటి ఇబ్బందులు, అదేవిధంగా కుజదోష నివారణం, అదేవిధంగా సర్పదోష నివారణార్థం, ఆరోగ్య స్థితిగతులు బాగలేనటువంటి వాళ్ళు, ఆర్థికంగా శత్రుపీడ వినాశనానికి ఈ యొక్క విశేషమైనటువంటి రుద్రయాగంలో నిర్వహి నివారణార్థం, దోష నివారణార్థం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ తలపెడుతున్నాం. కావున యావన్ మంది భక్తులందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని ఉపయోగించుకుని స్వామివారిని దర్శించుకుని యాగంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించ ప్రార్థన.
ఈ యాగంలో పాల్గొనడం వలన మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే విశేషాల గురించి ఆలయ అర్చకుల వారు చాలా చక్కగా వివరించారు కదా. మన సమస్యలన్నిటికీ ఒకే ఒక్క పరిష్కారం ఈ మహారుద్ర యాగం. అది ఏ సమస్య అయినా కానివ్వండి, వివాహ సమస్యలు, అలాగే సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపారంలో నష్టాలు రావడం, అలాగే మనశ్శాంతి లోపించడం, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, ఏ సమస్యకైనా చక్కటి పరిష్కారం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మహారుద్ర యాగంలో పాల్గొని ఆ విశ్వనాథుని ఆశీస్సులను పొందండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.